Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం మనతో ప్రముఖ ఎండోక్రైనాలజిస్ట్ డాక్టర్ రవిశంకర్ గారు ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే అండి నవీన్ గారు.
సార్, ఈ మధ్య ఒక ఆర్టికల్ చదివాను సార్. అది చదివిన తర్వాత నిజంగా భయం వేసింది. సో ఏంటంటే కూల్ డ్రింక్స్ తాగినా సరే డయాబెటిక్ వచ్చే అవకాశం ఉంది అన్నారు. మాకు తెలిసినంతవరకు ఏదో కూల్ డ్రింక్స్ తాగితే గ్యాస్ ట్రబుల్ వస్తుందో లేకుంటే ఉన్న గ్యాస్ని బయటికి ఈ తేంపు రూపంలో వస్తుంది అనుకుంటా ఉన్నాము. సో అసలు డయాబెటిక్కి ఈ కూల్ డ్రింక్స్కి ఉన్న రిలేషన్ ఏంటి సార్?
చాలామంది ఏంటంటే మన సాఫ్ట్ డ్రింక్స్ని భారతదేశంలో కూల్ డ్రింక్స్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఓకే, యాక్చువల్గా వాటిని సాఫ్ట్ డ్రింక్స్ అని చెప్పి అంటారు. అంటే నాన్ ఆల్కహాలిక్ బెవరేజ్. ఇంకా చెప్పాలంటే మనం వాటిలో soda ఉంటుంది కాబట్టి, గ్యాస్ ఉంటుంది కాబట్టి మనం దాన్ని ఫిజీ డ్రింక్స్ అని కూడా చెప్పుకోవచ్చు. ఓకే, వీటన్నిటిలో కామన్గా ఉండే డినామినేటర్ ఏంటి అని కనుక చూసినట్లయితే, అంటే కామన్గా నీళ్ళు అన్నిట్లో ఉంటాయి.
Yes yes
okay, నీళ్ళతో పాటు ఉండేది ఏంటి? ఫ్లేవరింగ్ ఏజెంట్ ఉంటుంది, ఒక ఫ్లేవర్. ఫ్లేవర్తో పాటు ఏముంటుంది? స్వీట్నర్ ఉంటుంది. స్వీట్నర్ అనేది యూజువల్గా షుగర్. కొన్ని కొన్నిసార్లు మాత్రం ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ ఉంటాయి. వీటన్నిటిలో ఉండేది ఏంటి? పంచదార, sugar.
okay
అది షుగర్ లిక్విడ్, దాంతోపాటు మళ్ళీ ఫ్లేవర్ ఇచ్చే ఏజెంట్, దాంతోపాటు ఈ గ్యాస్ అన్నమాట.
yes
okay, ఈ నాలుగు ఉంటాయి. ఇంకా మనం డైట్ కోక్ మనం తీసుకున్నట్లయితే షుగర్ స్థానంలో ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఉంటాయి, ఫ్లేవరింగ్ ఏజెంట్స్ ఉంటాయి. మళ్ళీ మనకి ఆ ఫ్లేవర్ రావాలి కదా, దాంతోపాటు గ్యాస్ ఉంటుంది. సో ఒక్కొక్కటి చూసుకుంటూ పోదాం. నీళ్ళ వల్ల ఏం సమస్య ఉండదు.
yes yes yes
okay, next ఈ ఫ్లేవరింగ్ ఏజెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి గవర్నమెంట్ అప్రూవ్ చేసినటువంటి ఏజెంట్సే కానీ కొన్ని అయితే కనుక బార్డర్ లైన్ ఏజెంట్స్. ఆ border line agents వల్ల మనకి హెల్త్కి మంచి అయితే జరగదు, అయితే గీతే చెడు జరగచ్చు.
okay okay
కొన్ని కొన్ని సందర్భాల్లో ఇవాళ ఏవైతే మార్కెట్లో పర్మిటెడో అవి ఒక 10 ఏళ్ల తర్వాత అమ్మో ఇది కార్సినోజెనిక్ అంటే క్యాన్సర్ కారకం అని చెప్పి అప్పుడు తెలుసుకుని ఆపినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ సాఫ్ట్ డ్రింక్స్ మ్యానుఫ్యాక్చర్ చేసేటువంటి కంపెనీస్ ఏవైతే ఉన్నాయో చాలా పవర్ఫుల్ కంపెనీస్, ప్రపంచంలో గవర్నమెంట్స్ని మార్చగల ఉన్నటువంటి కంపెనీస్ ఇవి. అందుకని చెప్పి ఏంటంటే వాటి జోలికి వెళ్ళాలంటే ఎవరైనా భయపడతా ఉంటారు. ప్లస్ వీళ్ళ దగ్గర విపరీతమైనటువంటి ఆర్థిక బలం ఉంటుంది, దానికి తోడు విపరీతమైనటువంటి పలుకుబడి ఉంటుంది. కాబట్టి they are getting away with murder అని చెప్పి చెప్పుకోవచ్చు, జస్ట్ because of వాళ్ళకు ఉన్నటువంటి పలుకుబడి, వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక బలం వల్ల. ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది.
ఇవి తాగడం వల్ల మనకు నెగిటివ్ జరుగుతుంది అని తెలిసినా తాగుతూ ఉంటారు.
అది మంచి అయితే దానివల్ల ఎట్లాంటిది జరగదు.
ఓకే
సో కాల్డ్ ఇది కిక్ అయితే వస్తూ ఉంటుంది. అది ఎలాంటి కిక్ అనేది మనమే ఆలోచించుకోవాలి. డాక్టర్ గారు మీరు ఎప్పుడు తాగలేదా అంటే తెలిసి తెలియని వయసులో నేను కూడా తాగినటువంటి వాడిని. కానీ తెలుసుకున్నాక దానివల్ల వచ్చేటువంటి హెల్త్ బెనిఫిట్స్ ఏమీ ఉండవు అని తెలుసుకున్నాక, హెల్త్ బెనిఫిట్స్ ఉండకపోగా చెడు జరుగుతుందని తెలుసుకున్నాక మానటం అనేది మన యొక్క ధర్మం. ఇంకా ఇంతకుముందు మీరు ఒకటి చెప్పారు, లోపల ఉన్నటువంటి గ్యాస్ ఇది తాగితే బయటకు వచ్చేస్తున్నాడు. లోపల ఉన్నటువంటి గ్యాస్ బయటికి రాదు.
ఓకే.
బయటికి రాకపోగా మనం దీంట్లో ఉండేటువంటి గ్యాస్ని కొంచెం యాడ్ చేస్తున్నాం. చాలామంది ఏమనుకుంటారంటే, మొన్న ఎవరో తెలియక అడుగుతున్నారు, సార్ బిర్యానీ తిన్నాక ఇది తాగితే అది బాగా అరుగుద్ది కదా అంట. అది సగం దరిద్రం, ఇది ఇంకొంచెం దరిద్రం. ఓకే, రెండు Evil and evil. అంతేగాని దానివల్ల ఇది అరగటం, దీనివల్ల అది కరగటం ఉండదు. ఈ సంగతి జనాలు తెలుసుకోవాలి. ఇక నెక్స్ట్ విషయానికి వచ్చినట్లయితే వీటి వల్ల చెడు ఎట్లా జరుగుతుందనేది చెప్పుకుందాం. చెడు ఎట్లా జరుగుతుందని చూసినట్లయితే కనుక ఈ గ్యాస్ అనేది మంచిదైతే కానే కాదు. పొట్టలోకి వెళ్ళిన తర్వాత గ్యాస్ ఇంకా గ్యాస్ని పెంచుతే కానీ తగ్గించదు.
ఓకే.
ఓకే, ఆల్రెడీ గ్యాస్ ఉంది, దాంతోపాటు మీరు బయట నుంచి గ్యాస్ పంపిస్తున్నారు, అప్పుడు ఎక్కువైంది కొంచెం బయటకు వస్తుంది, ప్లస్ లోపలైతే ఫిలప్ చేస్తున్నారు మీరు, బ్లోటింగ్ ఇంకా పెంచుద్దే కానీ తగ్గించదు. ఆ సంగతి తెలుసుకోవాలి.
ఓకే.
దాంతోపాటు ఇంకా మనం ఇండైజెషన్ కనుక చూసుకున్నట్లయితే దీనికి డైజెస్ట్ చేసేటువంటి గుణాలు ఎలాంటివి లేవు ఈ సాఫ్ట్ డ్రింక్స్కి. ఉండకపోంగా అవి ఏం చేస్తాయంటే ఇండైజెషన్ కాజ్ చేస్తే చేయొచ్చు కొన్ని కొన్ని సందర్భాలు. ఎందుకంటే వాటిలో ఉండేటువంటి ఫ్లేవరింగ్ ఏజెంట్స్ వల్ల కానీ, లేకపోతే వాటిలో ఉండేటువంటి ఇతరత్ర కెమికల్స్ వల్ల కానీ, ఇవి ఎవరు చెప్పరు, రాయరు.
Yes yes yes.
okay, మీరు రెగ్యులర్గా కనుక ఇంతంత షుగర్ క్వాంటిటీ ఉండేటువంటి ఫుడ్స్ని కనుక తీసుకుంటుంటే అది సాఫ్ట్ డ్రింక్ కావచ్చు, మనకి జరిగేది నష్టమే. ఎలా అంటే మనకి తెలియకుండా క్యాలరీస్ పెరుగుతూ ఉంటాయి. వీటిని వేస్ట్ క్యాలరీస్ అని చెప్పి చెప్తూ ఉంటాం. వేస్ట్ క్యాలరీస్ వల్ల ఏమవుతుంది, మనకి ఎలాంటి న్యూట్రిషనల్ బెనిఫిట్ ఉండదు. ఇప్పుడు మనం ఇప్పుడు ఏదన్నా ఒక కూర తిన్నాం అనుకుందాం, చికెన్ తిన్నాం అనుకుందాం, లేకపోతే చేపలు తిన్నాం అనుకుందాం, లేకపోతే ఎగ్ తిన్నాం అనుకుందాం, దానివల్ల న్యూట్రిషనల్ బెనిఫిట్ ఉంటుంది. మనకి వైటమిన్స్ వస్తాయి, మినరల్స్ వస్తాయి, కొంత కావాల్సినటువంటి ప్రోటీన్స్ వస్తాయి, కొంత ఫ్యాట్ వస్తుంది, అలానే కొంత కార్బోహైడ్రేట్ లభిస్తుంది. దీనివల్ల లభించేది కేవలం ఆ వేస్ట్ క్యాలరీస్, అంటే ఎటువంటి న్యూట్రిషనల్ బెనిఫిట్, మినరల్స్, వైటమిన్స్ లేనటువంటి, ప్రోటీన్ లేనటువంటి జంక్ అనమాట ఇది. సో దానివల్ల వెయిట్ తెలియకుండా పుటాన్ అవుతూ ఉంటాం.
ఓ
ఆ సంగతి తెలియదు చాలామంది. దానివల్ల ఏమవుతుంది, వెయిట్ పుటాన్ అవడం వల్ల, వెయిట్ వల్ల వచ్చేటువంటి జబ్బులు ఏవైతే ఉన్నాయో, అది హార్ట్ అటాక్స్ కావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్స్ కావచ్చు, నీస్ పెయిన్ కావచ్చు, ఆస్టియోఆర్థరైటిస్ అరిగిపోవడం వల్ల కిడ్నీలో స్టోన్స్ కావచ్చు, అట్లానే యూరిక్ యాసిడ్ లెవెల్స్ పెరగటం కావచ్చు, లేకపోతే గాల్ స్టోన్స్ కావచ్చు, ఫ్యాటీ లివర్ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, మీరు ఇది హై కొలెస్ట్రాల్ లెవెల్స్ కావచ్చు, బ్లడ్ ప్రెషర్ కావచ్చు, ఇటువంటి జబ్బులన్నీ రావచ్చు, సర్వరోగాలు.
సర్వరోగాలకు కారణం మొత్తానికి.
కూల్ అనుకునే వాడు ఎవడో సినిమా యాక్టర్ వస్తాడు, అడ్వర్టైజ్మెంట్ చేస్తాడు, చేసి అబ్బా వాడు చూసినా సన్నగా ఉంటాడు, వాడు పొరపాటును కూడా ముట్టుకోడు లైఫ్లో. ఇది ఆ చేసేటువంటి హీరోనో లేకపోతే ఆ చేసేటువంటి సెలబ్రిటీనో.
ఎస్ ఎస్
వీళ్ళు మాత్రం పాపం అమాయకులు, అరే మన ఫేవరెట్ హీరో చేస్తున్నాడు కదా అని చెప్పి ఇది మనకు తెలియకుండానే బొంబాట్ చేస్తున్నారు.
ఎస్ ఎస్ మన మైండ్లోకి ఇంజెక్ట్ అయిపోతా ఉంది.
ఏది మన మైండ్లో తెలియకుండా తెలియకుండా అబ్బో ఇది తాగితే కూల్ అని, ఆవిడ ఎనర్జీ బాగా వస్తుందని చెప్పి ఇది తెలియకుండా ఈ సైలెంట్గా బొంబాట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. దీని నుంచి మనం బయటికి రావాలి. అంతే తప్పితే వాళ్ళు ఎవరో హీరో చేస్తున్నారు కదా, లేకపోతే దీనివల్ల కిక్ వస్తుంది కదా అని చెప్పి, లేకపోతే ఎక్కడో ఎవ్వరు లేనటువంటి డెజర్ట్లో, ఎడారిలో అది సడన్గా ప్రత్యక్షం అవుద్ది అనమాట. ప్రత్యక్షం అంటే యా అని చెప్పి వాడు ఎగ్జైట్ అయిపోతూ ఉంటాడు. అవన్నీ మనకు జరగవు, పొట్ల అల్లకల్లోలం జరుగుతూ ఉంటుంది, వాల్కనోస్ బద్దలవుతూ ఉంటాయి, మనకి ఆ సంగతి తెలియదు అనమాట.
కాన్స్టిపేషన్ కూడా దీనివల్ల వస్తుంది సార్?
కాన్స్టిపేషన్ రాకపోవచ్చు, కానీ ఇతరత్ర సమస్యలు చాలా ఉన్నాయి కదా. కాన్స్టిపేషన్ ఒక్కటి రావాల్సినటువంటి అవసరం ఏముంది? డయాబెటీస్ దగ్గర నుంచి సర్వరోగాలు వస్తున్నాయి. డయాబెటీస్ ఎందుకు వస్తుందంటే దాంట్లో ఉండేటువంటి షీర్ క్యాలరిక్ వాల్యూ వల్ల రావచ్చు. అలానే షుగర్ క్వాంటిటీని మనం ఎక్కువగా తీసుకుంటే కనుక ప్యాంక్రియాస్ అనేది బర్న్అవుట్ అవుతుంది. అంటే అది ఇంకా ముందు ముందు ఇన్సులిన్ సెక్రీట్ చేసేటువంటి కెపాసిటీని కోల్పోతుంది. సో ఆ రెండు కారణాల వల్ల కూడా రావచ్చు. ఇది నేను చెప్పడం కాదు, సైంటిఫిక్ స్టడీస్లో బయటపడింది. అలానే దీనికి సంబంధించినటువంటి విషయాలు మెడికల్ జర్నల్స్ అన్నింటిలో బయటపడింది. మరి ఎందుకండి ఇంకా తాగుతున్నారు జనాలు అంటే తెలియక. ఇట్లా రకరకాలైనటువంటి సాఫ్ట్ డ్రింక్ కానీ ఏదైనా సరే మన శరీరానికి చేసేటువంటి మంచి అయితే ఏమీ లేదు, అయితే గీతే చాలా చెడు అయితే చేస్తాయి. ఈ విషయాన్ని మనం తెలుసుకుని వాటిని ఎంత దూరం పెడితే అంత మంచిది.
ఓకే, నిజంగా సార్ ఆర్టికల్ చదివిన తర్వాత నాకైతే ఒక్కసారిగా అట్లా వణుకొచ్చేసింది, మనకు తెలియకుండానే మనం ఇంత తీసుకుంటా ఉన్నామా అని చెప్పేసి.
ఈ విషయం మనకి చాలా సంవత్సరాల నుంచి తెలుసు. కాకపోతే దురదృష్టం ఏంటంటే మనం తెలిసి కూడా పట్టించుకోలేదు. అప్పుడప్పుడు ఇలాంటి మంచి వార్తలు, మంచి కథనాలు రాయటం వల్ల వార్తాపత్రికల్లో కొంచెం ప్రజలకి ఏంటంటే ఓ ఇంత డ్యామేజ్ జరుగుతుందా మన తెలియకుండా, మనం ఇది కూల్ అనుకుని తాగేటువంటి సాఫ్ట్ డ్రింక్ వల్ల అని చెప్పి తెలుసుకుంటాం.
ఎస్, మీలాంటి వాళ్ళు కూడా చాలా అవేర్నెస్ అయితే తీసుకొని వస్తూ ఉన్నారు sir. Thank you sir, thank you.
Pleasure అండి.